Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లా ఒంగోలు సమీపంలోని క్విస్ ఇంజనీరింగ్ కళాశాల సమీపంలో శనివారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఇసుక లారీ ఢీకొని ద్విచక్ర వాహనదారుడు మృతి చెందాడు. స్థానికుల కథనం ప్రకారం ఎర్రజర్ల గ్రామానికి చెందిన కంకణాల చిరంజీవి క్విజ్ కళాశాలలో పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. శనివారం ఉదయం 6 గంటలకు అతను కళాశాలకు బైక్పై వస్తున్న క్రమంలో అక్రమంగా ఇసుక తరలిస్తున్న లారీ బైక్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బైక్పై ఉన్న చిరంజీవి తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. సమాచారం అందుకున్న ఒంగోలు తాలూకా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని డ్రైవర్ను అదుపులోకి తీసుకొని లారీని ఆర్టీఓ కార్యాలయానికి తరలించారు. ఘటనా ప్రదేశంలో మృతుడి తండ్రి విలపిస్తున్న తీరు చూపరులను కంటతడి పెట్టించింది.